హాయ్ అండి, ఈరోజు మనం బూందీ లడ్డు చేసుకుందాము. ముందుగా పిండిని కొలుచుకోవాలండి. పిండి టూ గ్లాసుల పైన కొంచెము ఉందండి.
వాళ్ళకి
ఇలా కొలుచుకున్న పిండిలో కొంచెము సాల్ట్ వేసుకోవాలి.
నేను పోతే వాళ్ళ తాతయ్య చనిపోయిండు.
కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి.
అందుకని ఇక మొత్తమే పోయినా.
తర్వాత వాటర్ పోసుకొని బూందీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. పిండి మంచిగా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
నాకు కూడా గుర్తులేదురా, మొన్న సడన్గా గుర్తొచ్చింది. సాయంత్రం అప్పటికప్పుడు అన్నీ ఏమేమి తీసుకున్నాను అంటే
జాగ్రత్తగా కలుపుకోవాలండి. కొంచెం లూజ్ అయినా బూందీ సరిగా రాదండి, ముద్దలు ముద్దలుగా పడుతుంది. ఇలా కన్సిస్టెన్సీ మంచిగా వచ్చేలా చూసుకొని కలుపుకోవాలి. తర్వాత బూందీని ఎప్పుడైనా వేడి వేడి నూనెలోనే వేయాలండి. నూనె చల్లగా ఉండొద్దు. వేసిన వెంటనే ఒక టూ త్రీ సెకండ్స్ తీ టూ త్రీ సెకండ్స్లో తీసేసుకోవాలండి. బూందీ కరకర అనకుండా మెత్తగా ఉండేటట్టు చూసుకొని తీసుకోవాలండి. తర్వాత రెండు గ్లాసుల శనగపిండికి రెండు గ్లాసుల పంచదార తీసుకోవాలండి. నాకు గ్లాస్ పైన కొంచెం పిండి ఎక్స్ట్రా ఉందని కొంచెం పంచదార ఎక్కువ తీసుకున్నాను. తర్వాత గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని పాకం రెడీ చేసుకోవాలండి. పాకం కూడా కలుపుతూ చెక్ చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో లేత పాకం తీయాలండి. ముదురు పాకం అయితే లడ్డు రాదండి, విడిపోతుంది. తర్వాత గింత కొంచెం బూందీని మిక్సీ జార్లో మెత్తగా పట్టుకోవాలండి. ఎందుకంటే లడ్డు చుట్టడానికి ఈజీగా వస్తుంది కొంచెం. ఇప్పుడు పాకం వచ్చిందండి. పాకంలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న బూందీని యాడ్ చేసి కలుపుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టిన పొడిని కూడా యాడ్ చేయాలండి. బూందీ పొడిని మొత్తం కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. పాకం అంతా బూందీకి పట్టేలాగా ఒక మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఉండలు ఉండలుగా చేతికి నెయ్యి రాసుకొని చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ లడ్డూలు చాలా ఈజీ అండి, బాగుంటాయి. ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
రాలేదురా, షూట్ ఉందన్నాడు.
ఈ విధంగా వస్తాయండి.
ఏమో కానీ ఇంటికాడనే ఉండు.